Hi viewers, welcome to R K T V. So ఇవాళ టాపిక్ మన brand Y S R is the brand. అది పేరు కాదు, ఒక బ్రాండ్. అది ఎందుకు అనేది మన కాంగ్రెస్ పార్టీకి తెలుసు, వైఎస్ఆర్సిపికి తెలుసు, సో అందరికీ తెలుసు, తెలుగు ప్రజలకు తెలుసు, ఢిల్లీ ప్రజలకు, ఢిల్లీ నాయకులకు తెలుసు. సో వైఎస్ఆర్ అనే బ్రాండ్ ఎలా వచ్చింది, ఎలా బ్రాండ్ ఎలా పైకి ఎదిగింది, వైఎస్ఆర్ అనే పేరు ఎలా బ్రాండ్గా మారింది అనేదే top story topic. So Y S Rajasekhar Reddy, Y S R గారు అతను జన్మించింది జూలైలో, జూలై ఎన్ ఎనిమిదో నెల నైన్టీన్ ఫార్టీ నైన్. సో రాజశేఖర్ రెడ్డి గారు జన్మించిన ఒక గ్రామం పేరు పులివెందుల, ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో ఉంటుంది. సో అతను చిన్నప్పటి నుంచే ఒక dynamic leader, dynamic social worker. రూపాయికే అతను ఎంబీబీఎస్ అనేది గుల్బర్గాలో కంప్లీట్ చేసి రూపాయికే వైద్యం అందించిన మొట్టమొదటి ఏకైక డాక్టర్ వైఎస్ఆర్ అనేది మనం చెప్పుకోవచ్చు. అతన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి తర్వాత రూపాయికే వైద్యం చేయడం మొదలుపెట్టారు సోషల్ సర్వీస్ అనే పేరు మీద. వైఎస్ఆర్ గారు అదే మనం చెప్పుకోవడం జరిగింది, కర్ణాటక అనే గుల్బర్గా ప్రాంతంలో మెడి మెడిసిన్ అనేది పూర్తి చేశారు. ఇక పొలిటికల్ కెరియర్ చూస్తే అతను నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇందిరాగాంధీ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి అతను పొలిటికల్ కెరియర్లో రావడం జరిగింది. పొలిటికల్గా అతను మినిస్టర్, రూరల్ డెవలప్మెంట్కి మినిస్టర్ అయ్యారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాగానే మినిస్ట్రీ వచ్చేసింది. అది నైన్టీన్ ఎయిటీ నుంచి nineteen eighty two two years అతను minister of state for rural డెవలప్మెంట్కి మినిస్టర్ అయ్యారు. తర్వాత ఎక్సైజ్ మినిస్టర్ అయ్యారు నైన్టీన్ ఎయిటీ టూలో, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు నైన్టీన్ ఎయిటీ టూ నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీలో, లీడర్ ఆఫ్ అపోజిషన్ అయ్యారు ఆంధ్రప్రదేశ్కి. సో చీ తర్వాత టూ థౌజండ్ ఫోర్ నుంచి up to two thousand nine వరకు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. తర్వాత కూడా టూ థౌజండ్ నైన్ గవర్నమెంట్ని గెలిపించి ఢిల్లీలో గద్దెనెక్కించింది టూ థౌజండ్ ఫోర్లో, టూ థౌజండ్ నైన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ని వైఎస్ఆర్ అనే ఒక బ్రాండ్ మాత్రమే, అది అందరికీ తెలిసిన విషయమే. అతని కీ అచీవ్మెంట్స్ అంటే వైఎస్ఆర్ గారిని గెలిపించాల్సిన అవసరం ప్రజలకు ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అవకాశం ఇచ్చారు. ఆ టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు వైఎస్ఆర్ అనేది ఏంది అనేది బ్రాండ్ అనేది అతను చూపించాడు. అతను ఏదో ఫ్యాషనిస్ట్ అని ఏదో ముద్ర వేస్తారు, అలా కాకుండా అతని పనితనంలో చూపించారు.
ఏపీ తెలంగాణ ప్రజలకు చాలామందికి తెలుసు అతను చేసిన పనులు ఏమిటి. రైతు భరోసా స్కీమ్, ఫైనాన్షియల్గా ప్రొవైడర్ అంటే ఫార్మర్స్కి రైతు భరోసా అని ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆరోగ్యశ్రీ చాలా మంచి స్కీము. అసలు ఏ గుండె ఆగకూడదు అనేది ఒక మంచి ఒక డాక్టర్గా ఆలోచించి మరి ఆ ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్ జరిగింది ఫర్ ఫ్యామిలీస్, అంటే ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో కార్పొరేట్ వైద్యంలో ట్రీట్మెంట్ అనేది జరి జరిగింది. నెక్స్ట్ ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్స్ అనేది ఆ టైంలో చాలా ఇండ్లు కట్టియడం జరిగింది. నెక్స్ట్ జలయజ్ఞం ప్రాజెక్ట్స్ మొదలుపెట్టింది రాజశేఖర రెడ్డి గారు. నెక్స్ట్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ అనేది ఫార్మర్స్కి ఉచితంగా వాళ్ళకి ఎలక్ట్రిసిటీ అంటే కరెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసింది వైఎస్ఆర్ గారు. లోన్ అంటే లోన్స్ అనేది మాఫీ చేసింది ఫార్మర్స్కి, రైతులకు రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే. సో ఇలాంటివి చాలా అచీవ్మెంట్స్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్నాయి. ప్లస్ ఫ్రీ ఫీ రియంబర్స్మెంట్ అనేది పెద్ద టాపిక్. ఇవాళ ఆల్మోస్ట్ ఇంజనీర్స్ అంటే ఒకప్పుడు ఇంజనీర్స్ చదవాలంటే చాలా ఆలోచించే విధానం ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఇబ్బందిగా ఉండేది. ఫీజ్ రియంబర్స్మెంట్ పెట్టినాక చాలా కాలేజ్లు మార్కెట్లోకి రావడం జరిగింది. దానివల్ల గవర్నమెంట్ వాళ్ళకి పే చేయడం జరిగింది. దానివల్ల చాలా ఇంజనీర్స్, డాక్టర్స్ చ ఒకప్పుడు అందరు సిఈసి, హెచ్ఈసి తీసుకునే గ్రూపు స్టూడెంట్స్ బైపీసీకి ఎంపీసీకి మారడానికి కారణం రాజశేఖర రెడ్డి గారే. సో వారు చేసిన కృషి ఈ తెలుగు రాష్ట్రాలకు మరవలేంది. సో ఆ అభిమానమే ఇప్పటికీ జగనన్న ఎమ్మట ఉంటుంది, జగనన్న ఎమ్మట ఎప్పటికీ ఉంటుంది. సో అదే వైఎస్ఆర్ బ్రాండు. ఇక సార్ పర్సనల్ లైఫ్కి వచ్చేస్తే వైఎస్ విజయమ్మ గారు తన మేడంని చేసుకున్నారు సార్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సంతానం, వాళ్ళ షర్మిల వచ్చేసి వాళ్ళ డాటర్. సో ఇది పర్సనల్ లైఫ్. సో వైఎస్ఆర్ గారి గురించి చెప్పడం నేను చెప్పడం కన్నా పబ్లిక్కి చాలా బాగా తెలుసు సార్ అనేది ఏంది, బ్రాండ్ అనేది ఏంది. సో అదే బ్రాండ్ని మనం ఫాలో అవుతున్నాం, ఈ జగని జగనిజంలో చూపిస్తున్నాం. So nothing more than that. So Jaganism, జై జగనిజం, జై వైఎస్ఆర్.